How selfless he is. Very important thing. ఆ సెల్ఫ్లెస్ కూడా నాకు I was so surprised. అక్కడ ఇరవై ఆరో వచనంలో అనుకుంటా, ట్వంటీ సిక్స్, అతడు రోగి అయినని మీరు వింటిరి గనుక అతడు మిమ్ము అందరినీ చూడ మిగుల ఆపేక్ష కలవాడై విచార పడుచుండెను. సో అంటే నా ఇంగ్లీష్ వర్షన్లో అయితే is very clear for me. అక్కడ ఏముంటదంటే, he's in distress to see you all because you heard he sick. తను సిక్ ఉన్నాడని మీకు తెలిసిన సంగతి తను తెలుసుకొని ఇంకా మిమ్మల్ని చూడాలి అంటే దాని గురించి మీరు ఎంత బాధపడతా ఉన్నారో, how concern you are అనేది హీస్ కన్సర్న్. సో యాక్చువల్లీ రియాలిటీలో అంటే ఆ సిచ్యువేషన్ చూస్తే he sick. ఆ సిక్నెస్ కూడా ఎటువంటి sickness? Unto the death, అంటే మరణము అటువంటి స్థాయిలో ఉన్న పరిస్థితిలో తనుండి, ఈ సంఘం వారు తన పరిస్థితిని ఎరిగి వాళ్ళు ఎంత బాధపడతా ఉన్నారో దాని గురించి నా పట్టింపు కలిగి ఉన్నాడు. అదొకటి. దాని తర్వాత constantly we see how selfless he was. తన జీవితం అంతా ఇంకా పౌలు గారు పొద్దున్నంతా ప్రిజన్ లో కూర్చోవాలి, and again night he has to prepare for the next day. పౌలు గారికి ఏం తీసుకెళ్ళాలి ఏంటి? I don't think he has any his own life. Bond servant, క్రీస్తు కొరకు పనిచేస్తా ఉన్నాడు, పౌలు గురించి పనిచేస్తా ఉన్నాడు. తనకు వ్యక్తిత్వము, తన నాది అన్నది ఏది లేకుండా ఈ కష్టాల్లో, పౌలు గారి కష్టాల్లో అసలు తనకి ప్రిజన్కి సంబంధం లేదు. యాక్చువల్లీ తను పోయి ఎక్కడన్నా దేవుడి కొరకు పని చేయాలంటే ఎక్కడికైనా వెళ్ళి వేరే సువార్త చేసుకోవచ్చేమో ఆయన. అది చేయలే ఆయన. He went, he was so sacrificial. He understood godly man, దైవజనుడు ఒకరు పరిస్థితిలో ఉన్నాడు, సంఘము నా మీద బాధ్యత అప్పగించింది, ఇది నా కష్టమే అవును అని సాక్రిఫైస్ చేసుకొని సెల్ఫ్లెస్గా తనంతట తాను పౌలుతో ఆ యొక్క ప్రిజన్లో, ఆ చెరసాలలో ఒక బందీగా తనవుతూ వచ్చాడు. అలాగే ఆ పరిచర్య కూడా ఎంత సెల్ఫ్లెస్గా ఏది ఆశించకుండా, పేరు కానీ ప్రఖ్యాతలు కానీ లేకపోతే పౌలు దగ్గర నుంచి కానీ ఏది కూడా ఆశించకుండా ఎంతో సెల్ఫ్లెస్గా తను చేస్తూ వచ్చాడు. And he was only concerned about others. పౌలు గురించా, ఫిలిప్పి గురించా, so concerned about others. I was thinking, are we this selfless? అసలు సెల్ఫ్లెస్ ఉంటామా ఫస్ట్ థింగ్ ఈ స్థాయిలో అనేది? I'm sure we won't. కానీ అసలు ఆ పదము మన జీవితాల్లోనికి అసలు అర్థం ఉంటుందా? సెల్ఫ్లెస్కి మనము ఐడెంటిటీయా లేకపోతే సెల్ఫిష్కి ఐడెంటిటీ అనేది మనకు తెలుసు మన జీవితాలు. అంటే how self focused we are అంటే అన్నీ ఉన్నాయి, ఇంకా ఏదో లేదు, ఇంకా ఏదో లగ్జరీ లేదని దాని గురించి బాధపడతా ఉంటాం. కానీ నా పక్కన వాళ్ళకి ఆ బేసిక్ థింగ్స్ కూడా లేవు అనే గ్రహింపు అన్న పట్టింపు కూడా మన దగ్గర ఉండదు. We are always concerned, we are always consumed by our own problems. ఎవరికి ప్రాబ్లమ్స్ రేజ్కి we have in our ఏదో ఒక ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది, but we are only focused on our problem. But this guy, this godly man, he already has a problem. ఆ ప్రాబ్లం కూడా ఎటువంటి problem? As I repeated again and again, life and death మ్యాటర్లో ఉండి కూడా, ఆ ప్రాబ్లంలో ఉండి కూడా he is worried about other problems. ఇతరుల యొక్క పరిస్థితులు, ఇతరుల యొక్క సంగతులు, ఇతరుల యొక్క మంచి చెడ్డలను చూస్తూ ఉన్నాడు. So I was questioning myself. అసలు నాకు చిన్న సమస్య ఉంటే నా లైఫ్ అంతా, నా ఫోకస్ అంతా, నా ఆలోచన అంతా నేను, నా పరిస్థితి, నా సంగతి, నా కష్టాలు, నా నష్టాలు ఇవే.
ఇతరులు ఏమైపోతున్నారు, వారి కష్టాలు ఏంటి, వారి పరిస్థితులు ఏంటి, వారి అక్కర్లు ఏంటి, వారి అవసరతలు ఏంటి, ఇతరులు ఎంకరేజ్ చేయటం కానీ ఇతరుల యొక్క పరిస్థితుల్లో మనం పాలు పంచుకోవటం జరుగుతుందా, ఆ సెల్ఫ్లెస్ యాటిట్యూడ్ మన దగ్గర అనేది మనము నేర్చుకోవాల్సిన విషయం. We see, I was reminded Jesus Christ, he was also doing the same thing on the cross, dying, చనిపోతూ కూడా he's concerned about others. ఇతరుని క్షమించాలి, తన తల్లిని చూసుకోవాలి. He was more focused on outward, not inward. We see about the same thing about Epaphroditus. కన్ అవుట్వర్డ్గా he was more concerned than inward. తనలో ఏం జరుగుతుంది, తన ఎటువంటి కష్టంలో ఉన్నాడు, ఎటువంటి బాధలో ఉన్నాడు అనే దానికంటే ఇతరుల యొక్క పట్టింపు గురించి ఎంత సెల్ఫ్లెస్గా, ఎంత ఎగ్జాంపులరీగా తను ఉన్నాడో మనకి is a great example. It reminds us, let's take one challenge, how concerned we are about others. ఇతరుల గురించి ఎంత కన్సర్న్ మనం కలిగి ఉంటాము, or are we only consumed looking into our own problems? Let us, maybe that is our situation. ఈరోజు బహుశా మనది అదే పరిస్థితి, నాదైతే అదే పరిస్థితి. Let me be honest, God is reminding through this godly man. ఇదే ఇందాక టూ ఫోర్ అదే పౌలు గారు అంటే ప్రతి వాడు తన సొంత కార్యములే చూసుకుంటా ఉన్నాడు అని. That is what we are today. We are only worried about our own problems, our own, మన పరిస్థితులు, మన పరిచర్యలు, మనదే, మన కుటుంబమే, అంతవరకు ఆగిపోయాము. Let us step out, let us see people around. వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఉంటున్నారు, ఏ అవసరతలో ఉంటున్నారు, వారి గురించిన పట్టింపు మనం కలిగి ఉండాలి. Let us love people, let us show that love in our actions. There is a same thing, right? There is one other quote that I was reading about. ఎప్పుడైతే మనము నిజమైన ప్రేమను కలిగి ఉంటామో, ఆ the true love forget self అంట, and are always mindful about others. అటువంటి నిజమైన ప్రేమను కలిగిన వారంగా ఇతరుల గురించి కొద్దిగా పట్టించుకోవటం ఆరంభిద్దాం, ప్రార్థించటం ఆరంభిద్దాం. ఒకసారి మన ప్రార్థనా జీవితాన్ని కూడా ఒకసారి పరిశీలించుకుంటే బహుశా నేను నా కుటుంబము అంతే ఆగిపోతుందేమో, బహుశా ఇంకొద్దిగా అయితే సంఘం గురించి ప్రార్థిస్తామేమో. But are we going beyond? Are we praying for others? That's an important thing that we also have to reflect.